జల్ది రమ్మను కేసీఆర్ను అన్నది అంటే ఎట్లమ్మా ఏం చేస్తాము ఒక ఓటుకు తప్పు ఓటుకు మరి శిక్ష ఐదేండ్లు కదా ఏం చేయాలి నేను అని నేనంటే ఏదన్నా ఉపాయం బిడ్డ ఏదన్నా చూడరాదు మీరు అందరు కలిసి అంటున్నది ఉపాయం ఏం లేదు ఉపాయం ఒకటే ఏ పది మంది సన్నాసులైతే మన పార్టీ నుంచి పోయినరో ఆ పది మంది సన్నాసులకు ఆ పది మంది సన్నాసులకు రేపటి రోజున ఉప ఎన్నికల్లో గద్వాలతో సహా కర్రు గాల్చి కర్రు గాల్చి మాట పెట్టడమే ఉపాయం తప్ప వేరేం లేదు మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నా వీళ్ళు వాళ్ళు అని కాదు మీ ఎమ్మెల్యే పేరు తీసుకుని అక్కడ కూడా లేదు ఎందుకంటే కుండ పగిలితే పగిలింది కానీ బుద్ధి తెలిసింది కానీ ఎవడు మనోడో ఎవడు మనోడో ఎవడు దుర్మార్గంగా మనతో నుండి వెన్నుపోటు పొడి చెట్టడో మనకు అర్థమైంది కాబట్టి అట్లాంటి వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళను పెద్దవాళ్ళని చేయాల్సిన అవసరం లేదు ఆ పది మందికి పది మందిని ఆ పది మందికి పది మందిని మీరు గట్టిగా అనుకుంటే గద్వాలలో బండబెట్టి తొక్కే శక్తిని పొందన